మ్యామ్ ఇంకొకటి, ఈ తోడు నీడ అపార్ట్ ఫ్రమ్ పక్కకు పెట్టేస్తే సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత చాలా మంది పిల్లలు పేరెంట్స్ని వదిలేస్తున్నారు మ్యామ్.
అవును
కనీసం ఒక రెండు పూటలు తిండి పెట్టలేక వాళ్ళకి చాలా ఇస్తారు, వీళ్ళు టైం లేదని చెప్పేసి మాట్లాడరు, పట్టించుకోరు, హాస్పిటల్ తీసుకెళ్లరు.
అవును అవును అవును.
వాళ్ళు ఇంకా చాలా మంది కోడళ్ళు వచ్చిన తర్వాత ఇంట్లోంచి తన్ని తరిమేస్తుంటారు.
అందుకే కదా ఈ తోడు నీడ అనే కాన్సెప్ట్ వచ్చింది.
ఉమ్.
అందువల్లనే తోడు వాళ్ళకే ఉంటే వీళ్ళని బతిమాలుకోక్కర్లేదు కదా అనే ఉద్దేశంతో అసలు తోడు నీడ పెట్టాం.
ఉమ్. సో అ- అలాంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం చెప్తారు జనరల్ గా?
అమ్మా, ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత మాకేంటి సంబంధం అనుకుంటారు భార్యాభర్తలు.
ఉమ్. ఉమ్.
పిల్లలు మేము పేరెంట్స్ని ఎందుకు చూడాలని.
ఉమ్.
అదే మాట నీ తల్లి తండ్రి అనుకుంటే అసలు నువ్వు పుట్టేవాడివా?
పుట్టేవాడి కాదు.
పుట్టావు పోనీ.
ఉమ్.
చాలామంది పిల్లలు ఇంకేం అడుగుతారో తెలిసినా, ఎవరిని అడిగి కన్నావు నన్ను, నన్ను అడిగి కన్నావా అని అడుగుతారు.
ఉమ్. అవును మ్యామ్.
మా ఫ్రెండ్ ఒక ఆమె కళ్ళ నీళ్ళు పెట్టుకుంది, ఇలా అడిగాడు నా కొడుకని. అంటే నేనన్నాను, అసలు నువ్వెందుకు పుట్టావు, నా పర్మిషన్ లేకుండా నా పొట్టలో ఎవడు పడమన్నాడు నిన్ను, నా పర్మిషన్ అడిగావా, నేను ఇచ్చానా నీకు పర్మిషన్ అని నువ్వెందుకు అడగలేదు నీకు కొడుకుని?
ఉమ్.
తిరిగి మాట్లాడడం మనం కూడా అలవాటు చేసుకోవాలి. ఎందుకు మాట్లాడరంటే మా ఆడవాళ్ళు మగవాళ్ళు కానీ సీనియర్ సిటిజన్స్ ముఖ్యంగా పిల్లలతో విరోధం పెట్టుకోవడం ఇష్టం లేక.
ఉమ్.
అందుకే ఇప్పుడు చాలామంది పిల్లల దగ్గరికి వెళ్ళటం లేదు.
ఉమ్.
చాలామంది పేరెంట్స్ ఎయిటీ పర్సెంట్ పైన వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు ఉంటున్నారు. కొంత ఫైనాన్షియల్గా ఉండి భర్త కలిగిన వాళ్ళు ఉంటున్నారు. అది లేని వాళ్ళు పిల్లలే పోషించాలి అనుకున్న వాళ్ళు గత్యంతరం లేక పిల్లల దగ్గరికి వెళ్తున్నారు.
ఉమ్.
పిల్లల దగ్గర ఉన్న వాళ్ళు చాలా రకాలైన చిత్కారాలు అవమానాలు అన్నీ భరిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే బయటికి వెళ్తే తినలేరు కదా, తిండి లేదు.
ఉమ్.
దానికి గవర్నమెంట్ కూడా ఒక టూ థౌజండ్ సెవెన్ యాక్ట్ అని ఒకటి చేసింది. అది వృద్ధుల పోషణ మరియు సంరక్షణ చట్టం అంటారు తెలుగులో. అంటే కొడుకుగా వాళ్ళని పోషించాలనే బాధ్యత మీకుంది.
ఉమ్.
మీకు లేకపోతే వాళ్ళు ఆర్డీఓకి ఫిర్యాదు చేసుకోవచ్చు, నా పిల్లలు నన్ను చూడటం లేదు, నాకేమి ఇవ్వటం లేదు అని. అప్పుడు వాళ్ళిద్దరిని పిలిపించి మాట్లాడతారు. మాట్లాడి ఈ పెద్ద ఆయన సీనియర్ సిటిజన్ చెప్పిందే న్యాయం అని చూస్తే వాడి గవర్నమెంట్ శాలరీ అయితే అందులోంచి కొంత భాగం కట్ చేసి గవర్నమెంట్ ఇంత పర్సెంట్ అనేది ఉంటుంది, ఆ ప్రకారము కట్ చేసి పేరెంట్స్కి ఇప్పిస్తారు.
ఉమ్.
ప్రైవేట్ జాబ్ అయితే నువ్వు ఇంత భాగం నీ తల్లిదండ్రులకు ఇవ్వాలి అని చెప్తారు. వాడు ఇవ్వడు, కొన్నాళ్ళు పోయాక రెండు నెలలు మూడు నెలలు ఇస్తాడు, తర్వాత ఇవ్వడు. అప్పుడు కూడా మళ్ళీ డైరెక్ట్ కలెక్టర్కు ఫిర్యాదు చేసుకోవచ్చు.
ఉమ్.
డెబ్బై రోజుల లోపల తీర్పు ఇవ్వాలి దానికి. డెబ్బై తొంభై ఐదో టైం ఉంది, ఆ టైంలోగా దానికి ఆర్డీఓ తీర్పు ఇవ్వాలి, లేకపోతే కలెక్టర్కి వీళ్ళు ఫిర్యాదు చేసుకోవచ్చు.
ఓకే.
అయితే ప్రభుత్వం ఎన్ని చట్టాలు చేసినా ఎన్ని చేసినా మన మనస్సులో మార్పు అనేది రాకపోతే ఇవి జరగవు.
జరగవు.
ఇప్పుడు ఇంత టూ థౌజండ్ సెవెన్ యాక్ట్ ఉంది, కానీ ఎంతమంది పిల్లలు చూస్తున్నారు, ఎంతమంది ఓల్డ్ ఏజ్ హోముల్లో బాధపడుతున్నారు.
అవును.
అసలు ఫైనాన్షియల్ వెల్ ఆఫ్ ఉన్న వాళ్ళు సీనియర్ సిటిజన్స్ హోమ్స్కి వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
మేము పిల్లల దగ్గర ఉండలేము, మాకు ఇంకోటి వాళ్ళు చూడకపోవడం అని కాదు, ఇంకొక యాంగిల్లో ఆలోచిస్తే భార్యాభర్త పని చేస్తే కానీ రోజులు గడవని రోజులు ఇవి. అంచేత భార్యాభర్త ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, సీనియర్ సిటిజన్స్ ఇద్దరు ఇంట్లో ఉండి ఏం చేస్తారు?
హ్మ్.
వాళ్ళకి కాలక్షేపం లేదు. పూర్వం అంటే ఉద్యోగాలు లేవు కాబట్టి ఇద్దరు ఇంట్లో ఉండేవారు, లేదా మగవాడు ఉద్యోగానికి వెడితే ఆడది ఇంట్లో ఉండేది, కనీసం ఏదో వీళ్ళకి వండి పెట్టి వీళ్ళకి కంపెనీ ఉండేది. ఆ కంపెనీ కూడా ఇప్పుడు లేదు.
హ్మ్.
ఇద్దరిలోనూ భార్యాభర్తలు ఒకరు చనిపోతే రెండో వాళ్ళు ఒక్కళ్ళు వాళ్ళ దగ్గర పడి ఉండాలి కదా.
హ్మ్.
మగవాడు ఉన్నాడు, వాడికి వంటింట్లోకి వెళ్ళి అన్నం పెట్టుకోవడం రాదు, కాఫీ పెట్టుకోవడం రాదు. మా జనరేషన్లో అసలు మంచినీళ్ళు ముంచుకు తాగడం కూడా రాదు మా జనరేషన్ వాళ్ళకి.
హ్మ్.
అంటే భార్య ఇస్తేనే తాగడం వాళ్ళకి, అలా అలా అలవాటు అయిపోయింది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు వాడు వెళ్ళి వండుకొని కాఫీ పెట్టుకొని తాగు అంటే ఎలా తాగుతాడు, వాడికి చేత కాదు కదా. మరి కోడలు ఉద్యోగానికి వెళ్ళిపోయింది, లేదా కూతురు అల్లుడి దగ్గర ఉంటే కూతురు ఉద్యోగానికి వెళ్ళిపోయింది, ఎవరు పెట్టిస్తారు ఆయనకి?
హ్మ్.
అంచేత ఆయనకంటూ ఒక తోడు ఉంటే కాస్త కాఫీ అయినా పెట్టిస్తుంది కదా అని.
అవును.
అంచేత పిల్లలలో ముఖ్యంగా కావాల్సిన భావన ఏంటంటే నా తల్లిదండ్రులు అన్న అభిమానం ఉండాలి. నన్ను కని పెంచి పెద్ద చేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు వాళ్ళు, కాబట్టి వాళ్ళని చూసుకోవడం నా బాధ్యత అన్నట్టు ఉండాలి.
హ్మ్.
చిన్నపిల్లలప్పుడు మనకి పూర్వం పురాణ కథలు చెప్పేవారు, వరుణ కుమారుడు కథ అని, అదనేది, నా తల్లిదండ్రులు ఇద్దరిని కావెట్లో పెట్టి కూర్చోబెట్టి తీసుకెళ్ళాడని, ఇవన్నీ కథలు ఎందుకు చెప్పేవాళ్ళు అంటే మైండ్లో నూరి పోసేవాళ్ళు. పిల్లవా పిల్లలు పెద్దవాళ్ళని చూసుకోవటం ఇది మన బాధ్యత, ఇది మనం చేయాలి, పెద్దవాళ్ళని వదిలేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు అని. ఇప్పుడు పాఠాల్లో ఎక్కడున్నాయి అసలు ఇలాంటి నీతి కథలు ఎక్కడున్నాయి?
లేవు.
సైన్సు, టెక్నాలజీ, అది ఇది అన్ని అవి అవే తప్ప. అంచేత పిల్లలకి అసలు నీతి శాస్త్రాలు తెలియవు, పాపపుణ్యాలు తెలియవు. పూర్వము శ్రవణకుమారు లాంటి వాళ్ళు ఉన్నారన్న సంగతి కూడా తెలియదు.
హ్మ్.
హరిశ్చంద్రుడు కథ చెప్తూ చాలా సందర్భాల్లో చెప్పాను అనేది. హరిశ్చంద్రుడు కథ చెప్తూ అంటే అది ఖచ్చితంగా నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు అనే నీతి కదా సత్య హరిశ్చంద్రుల్లో.
హ్మ్.
ఆ కథ చెప్పి టీచర్ అడిగిందిట, దీనివల్ల మీకు ఏం అర్థమైంది అని. అంటే ఒక అబ్బాయి ఏం చెప్పాడంటే, చచ్చినా నిజం చెప్పకూడదని అర్థమైంది టీచర్ అన్నాడు. అదేంట్రా అంటే, అవునమ్మా నిజం చెప్పడం ఎందుకు, ఇన్ని కష్టాలు పడ్డం ఎందుకు, అబద్ధం చెప్పు, ఒక అబద్ధం చెప్పేస్తే పోయేది కదా.
హ్మ్.
నక్షత్రం కూడా అదే కదా చెప్పాడు, అబద్ధం చెప్పమని. విన్నాడా?
హ్మ్.
వినలేదు. నిజం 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 అన్నాడు. నిజం వల్ల ఎన్ని కష్టాలు పడ్డాడు. అంచేత ఇన్ని కష్టాలు పడే కంటే ఒక అబద్ధం చెప్తే పోతుంది. చచ్చినా నిజం చెప్పకూడని సందర్భాల్లో నిజం చెప్పకూడదు అని అర్థమైంది.
హ్మ్.
అంటే ఒక్కొక్క ఒక్కొక్క పాఠం వీళ్ళకి ఎలా అర్థమవుతుంది అంటే వీళ్ళకి అనుకూలంగా ఉన్నదే వీళ్ళు అర్థం చేసుకుంటారు.
హ్మ్. అవును.
అంచేత పిల్లలు అన్నవాళ్ళు పెద్దల్ని చూడడం వాళ్ళ బాధ్యతగా, ఏదో డ్యూటీలాగా చేసి పడేయడం కదా, ఏదో ఇంత అన్నం వండి అక్కడ పడేశాను, ఏదో ఇంత కూర చేసి అక్కడ పడేశాను అన్నట్టుగా కాకుండా ఆప్యాయంగా మెలుగుకోవాలి వాళ్ళతో.
హ్మ్.
వాళ్ళు పసిపిల్లలు అప్పుడు మనని ఎలా చూశారు, మలమూత్రాలు ఎత్తారు, మన అసహించుకోకుండా పెద్దవాళ్ళని చేశారు, ఏడిస్తే గుండెలు కత్తుకున్నారు, పాలు ఇచ్చారు, పెంచారు, పెద్ద చేశారు, తండ్రి ఫీజులు కట్టాడు, ఆయన తిన్నా తినకపోయినా పిల్లలు తిన్నారా లేదా అని చూశాడు.
అవును.
ఇన్ని చేస్తే మనం పెద్దవాళ్ళం అయ్యాం. మరి ఈ రోజున మనం తిరిగి రుణం తీర్చుకోవాలి కదా.
తీర్చుకోవాలి.
అంచేత తప్పనిసరిగా తల్లిదండ్రులు చూడటం ప్రతి ఒక్కళ్ళ బాధ్యత.
బాధ్యత.
ఆ బాధ్యతని మర్చిపోతే ఇంకొకటి చెప్తున్నా, ఇవాళ నువ్వు నీ అత్తమామల్ని నీ తల్లిదండ్రుల్ని దూషిస్తే నీ పిల్లలు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళు అదే నేర్చుకుంటారు.
అవును. అవును.
తాత మనవడి సినిమాలాగా వాళ్ళు అదే నేర్చుకుంటారు. రేపు పొద్దున నీకు అంతే, నువ్వు వీళ్ళని ఓల్డేజ్ హోమ్కి తెంటేస్తే వాళ్ళు నేను ఓల్డేజ్ హోమ్కి ఆటోమేటిక్గా గంటేస్తారు.
హ్మ్.
ఏ నువ్వు మామని తాతని గంటేయలేదా అని అడుగుతారు. అప్పుడు నీ దగ్గర జవాబు ఏది?
అవును.
అంచేత తప్పనిసరిగా మనం మనం ఏదైతే చేస్తే మన పిల్లలు అది చూసి నేర్చుకుంటారు. మనం పెద్దవాళ్ళని గౌరవిస్తే రేపు పొద్దున మన పిల్లలు మన మనల్ని గౌరవిస్తారు. ఆ విషయం మర్చిపోకూడదు ఇప్పటి జనరేషన్.
హ్మ్. మర్చి హ్మ్. కానీ కొన్ని కొన్ని వీడియోస్‌లో ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చూసినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళున్నప్పుడు వాళ్ళని కొడుకులు గాని, కోడళ్ళు గాని, పిల్లలు గాని రకరకాలుగా హింసించి కొడుతుంటారు.
అవును. అవును.
అప్పుడసలు తీసుకోలేము. కొన్ని వీడియోలు బయటికి రిలీజ్ అవుతుంటాయి. మీరు అప్పుడప్పుడు చూస్తూనే ఉంటారు.
అవును. అవునవును. అవునవును. చాలామంది ఉంటారు.
ఆ వీడియోలు చూసినప్పుడు మీకేమనిపిస్తుంది మ్యామ్ జనరల్‌గా?
బాధగా అనిపిస్తుంది, కానీ మనం ఏం చేయగలం.
అవును.
ఇప్పుడు మేము కొన్నాళ్ళు ఈ సీనియర్ సిటిజన్స్ దాంట్లో పనిచేసినప్పుడు కొన్ని ఊళ్ళకు కూడా వెళ్ళాం.
హ్మ్.
ఎక్కడో ముస్లిమ్స్ ఊరు, అది నాకు గుర్తులేదు ఊరు పేరు.
హ్మ్.
అదే ఇలాగా చూడనని అత్తగారిని మామగారిని వేరే పెట్టేసింది, కోడలు చూడటం లేదు. సరే మేము వెళ్ళి గట్టిగా వార్నింగ్ ఇచ్చాం, నువ్వు చూడకపోతే మేము ఆర్డీఓ దగ్గర కేసు అప్లై చేస్తాము, ఆర్డీఓ దగ్గర వాళ్ళైనా చేయొచ్చు, వాళ్ళ బదులు ఎనీ ఎన్జిఓ చేయొచ్చు, మేమే కేసేస్తాం జాగ్రత్త అని చెప్పాము.
హ్మ్. హ్మ్.
సరే ఆ మొగుడు వచ్చాక ఒకటి నాలుగేసి చెప్పింది.
<clears throat>
కాని పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఎస్ఐ నెంబర్ తీసుకుని మేము కానిస్టేబుల్ నెంబర్ తీసుకుని అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం.
హ్మ్.
కానీ ఏమైందో తెలియదు, ఈ ముసలి ఇద్దరు భయపడిపోయి పోలీస్ అది బస్ స్టాండ్కు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి మూట కట్టుకుని బట్టలు అవి అక్కడ కూర్చున్నారు వాళ్ళు, అక్కడ కూర్చున్నారు. అలాంటివి కూడా చాలా ఉన్నాయి. బాధలు కలిగిస్తాయి, కానీ ఎంతవరకు మనం ఎంతమందికి చేయగలుగుతాం, ఎంతవరకు నువ్వు చేయగలుగుతావు? నువ్వు వెళతావు, చెప్తావు, టూ థౌజండ్ సెవెన్ యాక్ట్ దిబ్బా తిరుగుడు అన్నీ చెప్తావు.
హ్మ్.
ఏ యాక్ట్ వాళ్ళకి కాపలా ఉంటుంది? ఇప్పుడు ప్రైవేటు జాబ్ చేస్తున్నవాడు ఇంత పర్సెంట్ ఇవ్వాలంటారు, వాడు ఇవ్వడు. ఏం చేస్తావు నువ్వు? గవర్నమెంట్ ఇదంటే కట్ చేస్తావు, ప్రైవేట్లో అవకాశం లేదు కదా, ఏం చేయగలవు?
హ్మ్.
ఈవెన్ డైవర్స్లో కూడా, మెయింటెనెన్స్లో కూడా అదే సమస్య. ప్రైవేటు జాబ్స్ ఉంటాయి, ఈమెకి ఎప్పుడు రాకపోతే అప్పుడు నాకు ఈ నెల డబ్బులు పంపించలేదని కోర్టుకు వేస్తుంది, మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాలి, తిరిగాక ఆ నెలకి వేస్తాడు, మళ్ళా వేయడు. ఇది పెద్ద, అంటే ఒక జీవో మనం పాస్ చేయడం కాదు, దాన్ని అమలు పరిచే విధానంలో కూడా ఉంటుంది. అది అమలు పరచవలసిన వాళ్ళు సిన్సియర్గా అమలు పరిస్తే ఈ సమస్య రాదు, కానీ సిన్సియర్గా ఎవరు అమలు పరచరు.
హ్మ్. హ్మ్. కానీ వాటన్నిటికంటే కూడా మానవతా విలువలు అవ్వాలి ఉండాలి.
ఉండాలి, అది ఉండాలి. అది మనసులో ఉంటే అసలు ఈ గొడవే రాదు కదా. అది మనసులో ఉంటే ఈ గొడవే రాదు.
గొడవే రాదు.
అది మనసులో లేకపోవటం వల్లనే.
ఈవెన్ పేర వైఫ్ అంటే ఒక వర్షన్. బట్ పేరెంట్స్‌కి ఇది చాలా దారుణమైన పరిస్థితి మ్యామ్ యాక్చువల్‌గా చెప్పాలంటే.
అవును, అసలు అంటే థర్డ్ పర్సన్గా మనకి జాలేస్తుంది, కానీ అది అక్కడ ఉన్న వ్యక్తికి వాడికి జాలి అనిపించదు, అది తప్పు అనిపించదు.
అవును. అనిపిచ్చదు.
ఇప్పుడు ఏ
అంతా కోల్పోయాక అయ్యో రామా దేవుడా అంటారు.
ఏ ఏమే అసలు అప్పుడు కూడా బాధపడని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పోతే పోయారులే అని, చచ్చిపోతే రాని వాళ్ళు ఉన్నారు. అమెరికాలో ఉన్నారు పిల్లలు, ఇండియాలో ఈయన ఉన్నాడు, ఏ హార్ట్ అటాక్ వచ్చింది, ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాడు, పెడతారు వాడికి.
అయ్యయ్యో!
వాడు అక్కడి నుంచి మెసేజ్ పంపిస్తాడు అదేవరు మేనేజ్మెంట్కి, ఓల్డ్ ఏజ్ హోమ్ మేనేజ్మెంట్కి, కర్మకాండలు చాలా ఘనంగా చేయండి, నేను డబ్బు పంపిస్తాను అని. నువ్వు డబ్బు పంపించావు, కానీ తల కొడుకు తండ్రి అదే కొడుకు పెడితే ఉన్నట్టు ఉండదు కదా. నువ్వు డబ్బులు ఇచ్చి వేరే వాడితో చేయించావు. కానీ దాని మీద ఒక కార్టూన్ కూడా వచ్చింది, ఒక జోక్ కూడా వచ్చింది. ఏంటంటే దానికి ఒక సంస్థ వెలిసింది, ఇలాగా అమెరికాలో ఉన్న పిల్లలకి పేరెంట్స్కి కర్మకాండాలు చేసే సంస్థ అది.
హ్మ్.
వాళ్ళే తలగొరు పెట్టిస్తారు.
హ్మ్.
ఆవిడ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, అది పూర్తి చేయాలి వాళ్ళు.
హ్మ్.
అదేంటంటే పువ్వులు ఫారెన్ పూలు పెట్టాలా, ఇండియన్ పూలు పెట్టాలా పూలు చల్లడానికి. ఆ తర్వాత ఆ చితాభస్మం ఉంటుంది కదా, వాడిని కాల్ చేసిన తర్వాత అది చాలా పవిత్రం, మన కల్చర్లో చాలా పవిత్రం అది.
ఆ! అవును. అవును. అవును.
దాన్ని కుండలో పెట్టి పదో రోజు వెళ్ళిన తర్వాత తీసుకెళ్ళి నదీ జలాల్లో కలుపుతారు, అంత పవిత్రం అది.
యెస్. హ్మ్. హ్మ్.
అది కాలంలో అది పెడుతుంది, చితాభస్మం కావాలా.
హ్మ్.
అమెరికాలో ఉన్న కోడలు ఉంటుంది, బూడిద మనం ఏం చేసుకుంటామండి అంటుంది. ఆవిడకి బూడిద వాల్యూ తెలియదు, మరి తెలియదు కాబట్టి మనం ఏం చేసుకుంటాం అంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కర్లేదు అంటాడు ఆయన.
హ్మ్.
సో అక్కర్లేదు కాబట్టి వీళ్ళు కలెక్ట్ చేయాల్సిన పని లేదు. మరి అదే శాస్త్రంలో అయితే వెళ్ళి ఆ బూడిద కొడుకు ఆ చిన్న చిన్న బొంకెలు లాంటివి ఏరి ఆ బూడిదంతా తీసి ఒక కుండలో పెట్టి వాసన కట్టి మూట కట్టి దాన్ని దాచి ఇంత కార్యక్రమం చేస్తారు.
అవును.
సెంటిమెంట్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
అమెరికాలో ఉన్న వాళ్ళకి సెంటిమెంట్స్ ఏముంటాయి?
ఉండవు.
అంచేత ఇలా అయిపోయింది. రాను రాను మన కల్చర్ ఎటుపోయిందంటే అలా పోయింది అంతే.
హ్మ్. అసలు ఊహించుకోలేకపోతున్నాం. ఒక సెటన్ నుంచి ఒక సెటన్ వరకు అసలు ఊహించుకోలేకపోతున్నాం యాక్చువల్‌గా.
ఊహించుకోలేము. అవును అంతే.